Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. ఇవాళ సప్త శనివారాల్లో ఐదో శనివారం అనమాట. అసలు ఈ 5 శనివారాలు ఎలా గడిచిపోయినాయి, అప్పుడే ఐదో శనివారం వచ్చిందా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నిజంగా ఆ వెంకటేశ్వర స్వామికి ఆ పూజ చేయటంలో ఉన్న ఆనందం వేరే లేదండి. అసలు ఎప్పుడు మళ్ళీ శనివారం వస్తుందా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నాకు 5 వారాలు పూర్తయిపోయినాయా అన్నట్టే ఉంది. ఇంకా పొద్దున్నే అయితే లేసేసానండి. లేచి ఇల్లు అవి వాకిళ్ళు అన్నీ నీట్గా అయితే శుభ్రం చేసేసుకుని అట్లాగే గడపను కూడా ముందు పూజించేసుకున్నాను అనమాట. గడపకి పువ్వులు పెట్టేసి పసుపు కుంకాలతో అయితే అలంకరణ చేసేసాను. అలాగే ఇప్పుడు మనం ప్రతి శనివారం చెప్పాను కదా ఇస్తరాకు ముగ్గుని వేసుకుంటామని, ఆ ఇస్తరాకులోనే వేరువేరుగా అయితే వేసేస్తానండి. నేను నాకు వచ్చినట్టే వేస్తున్నానండి, మళ్ళీ ముగ్గు బాగోలేదని కామెంట్ మాత్రం పెట్టొద్దు. ఇస్తరాకు ముగ్గు అయితే వేసా. ఎందుకో తెలియదు కానీ ప్రతి శనివారం ఎక్కువ శాతం అందరూ ఇస్తరాకు ముగ్గే వేస్తారండి. మరి అందరూ ఒక్క పొద్దు ఉండటం వల్ల ఎక్కువ శాతం శనివారం రోజు ఒక్క పొద్దు అంటే ఉపవాసాలు ఉంటారు చాలామంది. సోమవారికి అయితే నువ్వుల లడ్డు చేసేద్దామని నువ్వులైతే ఏం చేశాను అనమాట. అట్లాగే 2 ఇలాచీలు వేసి ముందు మిక్సీ అయితే పట్టేసి దాంట్లో కాస్త బెల్లం వేసి మళ్ళీ మిక్సీ పట్టేసి సోమవారికి 7 ఉండలు వచ్చేటట్టు ప్రసాదం అయితే రెడీ చేసుకున్నా. ఆ సోమవారికి నువ్వుల లడ్డు అంటే చాలా ఇష్టం అనమాట. అదిగాక నల్ల నువ్వులు అంటే ఇంకా ఇష్టం. ఆ నల్ల నువ్వులు సోమవారికి ప్రసాదంగా పెట్టడం వల్ల మనకి శనున్నా కూడా పోయిద్ది అన్నట్టు. అలాగే పిండి దీపం కూడా రెడీ చేసుకున్నా. కొద్దిగా బెల్లం నెయ్యి వేసి పిండిని కలుపుకుని సోమవారికి నామాలు పెట్టి నేను ఒకటే ప్రమిదిలో 7 ఒత్తులేసి పెడతాను అనమాట. మనం ప్రతిరోజు ప్రతి వారం 7 ప్రమిదలు పెట్టాల్సిన అవసరం లేదండి. చివరిగా మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. మా వెంకటేశ్వర స్వామికి ఒకసారి దండం పెట్టుకోండి. శ్రీ వెంకటేశ్వరాయ నమః.